హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాల్టి రెసిపీ వచ్చేసి ఆలూ క్యాప్సికమ్ కర్రీ. చాలా బాగుంటుందండి, సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ మసాలా లేకుండా. ఇప్పుడు కర్రీ చేసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టేసుకున్నాను. అంటే పాన్లో అయినా చేసుకోవచ్చు, లేదు అంటే కుక్కర్లో అయినా చేయొచ్చు. నేనైతే ఎక్కువ శాతం కుక్కర్లోనే చేస్తాను, ఎందుకంటే కర్రీ అనేది త్వరగా అయిపోతుంది, టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. ఇప్పుడు కుక్కర్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. టూ స్పూన్స్ ఆయిల్ వేసేసి పోపు దినుసులు ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ కూడా అంత బాగా చిక్కగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయలంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ శాతం ఫ్రెష్గా దంచినది వేస్తే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఎప్పుడుదో వేసామంటే కొద్దిగా టేస్ట్ అనిపించదు, బాగుంటుంది ఫ్రెష్గా వేసుకుంటే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు టమాటాలు నేను మీడియం సైజువి తీసుకొని ఇలా పేస్ట్ చేసుకున్నాను, అంటే క్రష్ లాగా చేసుకున్నాను అనమాట. దాన్ని వేసుకుంటున్నాను. టమాటో ప్యూరీ అయినా వేసుకోవచ్చు మీరు కావాలి అంటే. ఇలా వేసుకొని ఇది కూడా ఆయిల్లో బాగా మగ్గిపోవాలన్నమాట. చూసారా, ఆయిల్ రిలీజ్ అవుతుంది మనకి మగ్గిపోయి. ఆయిల్లో మగ్గిన తర్వాత ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే సాల్ట్ అయితే లాస్ట్లో వేస్తాను. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. ఈ మసాలాలన్నీ కూడా మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు గమనించినట్లయితే నేను మసాలాలు ఎక్కువ వేయలేదు, జస్ట్ ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేశాను. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేస్తాను అంతే, ఇంకా ఏ మసాలా వేయను. ఇప్పుడు చూసారా, ఇది ఆయిల్లో మూత పెట్టేసి మగ్గించుకుంటే బాగా దగ్గర పడిపోయి ఆయిల్ బయటకు వచ్చేసింది, ఫ్రై అయిపోయేసి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కట్ చేసి పెట్టుకొని వాటర్లో వేసుకున్న ఆలు ముక్కలు ఇంకా క్యాప్సికమ్ ముక్కలు వేసుకొని కర్రీకి మొత్తం సరిపడా సాల్ట్ ఇప్పుడు వేసుకుంటున్నాను. ఫస్ట్ నుంచి అయితే సాల్ట్ అస్సలు వేయలేదు, ఇప్పుడు వేసుకున్నాను. ఇదంతా వేసేసి బాగా మనం ఆయిల్లోనే ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. డైరెక్ట్ వాటర్ పోసి ఉడకపెడితే ఏ కర్రీ కూడా టేస్ట్ అనేది అస్సలు ఉండదండి. ప్రతి కర్రీ కూడా ఇలా ఆయిల్లో ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాగా ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. మీకు కావాల్సినంత కన్సిస్టెన్సీలో మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఒక గ్లాస్ వేసేసుకొని సాల్ట్ అనేది చెక్ చేసుకుంటున్నాను అనమాట. సాల్ట్ నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ ఎక్కువ తక్కువ ఉంటే మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు ఈ స్టేజ్లో. ఇప్పుడు ఈ విధంగా మనం కలిపేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెడుతున్నాను అనమాట. విజిల్ పెట్టేసి జస్ట్ ఒక టూ మినిట్ టూ విజిల్స్ అంతే. టూ విజిల్స్ కంటే ఎక్కువ పెట్టాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. వెజిటేబుల్స్ కర్రీ ఏ కర్రీకైనా కూడా కావాలి ఒకవేళ ఉడకలేదంటే కనుక మళ్ళీ ఒక విజిల్ పెట్టుకోవచ్చు. ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ ఉడికిపోతుంది టూ విజిల్స్కి మాత్రమే. ఇప్పుడు ప్రెజర్ అంతా పోయిన తర్వాత విజిల్ తీసేసి ఆ తర్వాత మూత కూడా తీసేసాను. తీసేసి మళ్ళీ నేను స్టవ్ ఆన్ చేస్తానన్నమాట. ఆన్ చేసి సిమ్లో పెట్టేసి లాస్ట్లో కొంచెము ఒక హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా వేసేసాను. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసేసి సిమ్లో ఒక్క జస్ట్ ఒక్క ఫైవ్ మినిట్స్ మీరు వదిలేస్తే చుట్టూ ఆయిల్ అనేది రిలీజ్ అయిపోతుంది. కర్రీ అప్పుడు టేస్టీగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఏ కర్రీ అయినా ఇలా లాస్ట్లో ఆయిల్ రిలీజ్ అయిపోతే కర్రీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండే ఆలు క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేసేయండి. Thanks for watching.